హలో అండి, welcome back to our channel colours of life. Colours of life. ఇక ఈరోజు స్వర్ణ కంచి షోరూమ్ నుంచి మీ అందరికీ వీడియో అయితే షేర్ చేస్తున్నాను. కొత్తపేటలో లొకేట్ అయి ఉంటుందండి. సో స్వర్ణ కంచి అనగానే మనకి జ్యువెలరీ అండ్ క్లాతింగ్కి సంబంధించిన షోరూమ్ అని మీ అందరికీ తెలిసిందే కదా. అండ్ ఎస్పెషల్లీ ఈ వీడియోలో ఏంటంటే పట్టు చీరలు చూపిస్తాను. సో అవి కూడా బడ్జెట్ రేంజ్ నుంచి. ఎలాగో ఇప్పుడు బతుకమ్మ దసరా ఫెస్టివల్స్ వస్తున్నాయి, ఇంకా ఆ తర్వాత అంతా కూడా పెళ్ళిళ్ళ సీజనే, బడ్జెట్ ఫ్రెండ్లీ కలెక్షన్ అనమాట. అండ్ ఇంకా మిగతా డీటెయిల్స్ అయితే ఒకసారి కనుక్కుందాం. హలో అండి, నమస్తే అండి.
నమస్తే అండి.
అండ్ ఈరోజు స్వర్ణ కంచి నుంచి ఎలాంటి కలెక్షన్ చూపిస్తారు మీరు?
ఈరోజు స్వర్ణ కంచిలో బ్యూటిఫుల్ కలెక్షన్, అది కూడా వేవర్ ఆఫర్స్లో చూపిస్తున్నాను అండి.
ఓకే
అప్కమింగ్ మనకు వచ్చే బతుకా కలె బతుకమ్మ కలెక్షన్ అంతా కూడా మనకి ఇప్పుడు లాట్ వచ్చేసి ఉంది. సో ఫస్ట్ లాట్లో వచ్చిన బ్యూటిఫుల్ కలెక్షన్ అనేది మనం ఇప్పుడు అంతా వేవర్స్కి చూపిద్దాం.
ఓకే. అండ్ మా వాళ్ళ కోసం అయితే ఆన్లైన్ ఫెసిలిటీ ఇస్తారు కదా?
డెఫినెట్గా అండి, వీడియో కాల్ షాపింగ్ కూడా అవైలబుల్ ఉంది. సో మేడం గారు చెప్పినట్టు మీరు ఫాలో కండి, మా వీడియోని, మేడం వీడియోని లైక్ చేయండి అండ్ మా వాట్సాప్ నెంబర్కి మీరు కాల్ చేయండి. వీడియో కాల్ అయితే మీరు షాపింగ్ కూడా చేయొచ్చు. షిప్పింగ్ ఛార్జెస్ ఎక్స్ట్రా ఉంటుంది. సో మీకు అన్నీ కూడా నేను చూపిస్తాను కలెక్షన్.
ఓకే, లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేద్దాం పదండి. సో మంచి ట్రెండింగ్ కలర్తో అయితే స్టార్ట్ చేద్దాం. ఇప్పుడు మనకి
న్యూ కలర్ కాంబినేషన్స్ చూడండి,
సెమీ కంచిలో చూపిస్తున్నారు.
సెమీ కంచి పట్టు వేవర్ ఆఫర్స్ ప్రైస్. ఇది కూడా మీకు start from just fifteen hundred and fifty అండి.
ఓకే,
ఇది కూడా ఎక్కడ కూడా దొరకదు, స్వర్ణ కంచిలో మాత్రం దొరుకుతుంది. పదిహేను వందలు, జస్ట్ పదిహేను వందల యాభై అండి.
ఫిఫ్టీన్ ఫిఫ్టీయా ఇది? ఓకే, చూసారా అసలు ఎంత తక్కువ ప్రైస్. అండ్ మీరు క్లాత్ కూడా చూడొచ్చండి, బార్డర్ కూడా ఇట్లా సాఫ్ట్గా ఉంది. మెయిన్ ఏంటంటే అందరూ బార్డర్స్ హార్డ్గా ఉన్నాయని అడే అదే అడుగుతారు.
అవునండి, డెఫినెట్గా మనం ఫ్యాబ్రిక్ ఫీల్ చేసి చూడొచ్చు. ఫ్యాబ్రిక్ ఫీల్ చేస్తే మీకు డెఫినెట్గా అర్థమైపోతుంది. చూడండి, స్టిఫ్నెస్ అనేది ఎక్కడా లేదు, చాలా సాఫ్ట్గా ఉంది ఫ్యాబ్రిక్ కూడా.
తెలిసిపోతుంది.
అండ్ బార్డర్ కూడా చూడండి, చాలా ఫాల్ ఉంది.
ఇది సాఫ్ట్ ఉంటుందండి, ఇట్లా మీరు చూడొచ్చు ఇట్లా. అండ్ ఇది రిచ్ పళ్ళు. బ్లౌజ్ చూద్దాం. ఇది బ్లౌజ్ అనమాట. చిన్న చిన్న బూటాస్తో ఇచ్చారు చూడండి ఇట్లాగా, చాలా నీట్గా. మెయిన్ ఫ్యాబ్రిక్ చాలా లైట్ వెయిట్గా కూడా ఉంది. ఇందాక మనం అనుకున్నట్టు బతుకమ్మ దసరా ఫెస్టివల్స్కి అయితే
అప్కమింగ్ మనకి బతుకమ్మ ఫెస్టివల్కి వచ్చే కలెక్షన్ అండి. సో ఫస్ట్ లాట్ అయితే వచ్చేసింది. ఆ ఫస్ట్ లాట్లో వచ్చిన మీ కలెక్షన్ అంతా చూపిస్తున్నాను
ఇందాక చూసింది యాంటిక్ జరీ వీవింగ్లో ఉందండి.
చూడండి.
ఇది మంచిగా గోల్డ్ జరీ వీవింగ్తో ఇచ్చారు. బార్డర్స్ హైలైట్ చేశారు దీంట్లో ఇలా. ఇప్పుడు ఇది కూడా సేమ్ ప్రైస్లోనే వస్తుంది.
సేమ్ ప్రైస్ అండి, పదిహేను వందల యాభైలో మీకు సెమీ పట్టు కలెక్షన్ వేవర్ ఆఫర్స్లో వస్తుంది. ఇది వేవర్ ఆఫర్ రావటం వల్ల మాత్రమే మీకు ఈ ప్రైస్కి వస్తుంది. జనరల్గా ఈ ప్రైస్ రాదు, మీకు four thousand to five thousand రేంజ్లో వెళ్తుంది.
ఓకే,
బట్ డైరెక్ట్ ఫ్రమ్ వేవర్ నుంచి ఇస్తున్నాం కాబట్టి ఈ ప్రైస్ వస్తుంది పదిహేను వందల యాభై.
ఫిఫ్టీన్ ఫిఫ్టీ ఓన్లీ.
ఇందులో సూపర్ కలెక్షన్స్ అయితే ఉన్నాయండి. ఫుల్ డిజైన్స్ కలెక్షన్ అయితే చాలా ఉన్నాయి.
సెల్ఫ్లో కావాలంటే ఇప్పుడు పేస్టల్ కలర్స్ ట్రెండింగ్ కాబట్టి ఇట్లా ట్రై చేయొచ్చండి. పింక్ కూడా బాగుంది, మంచి కలర్.
అన్ని ట్రెండీ కలర్ కాంబినేషన్స్ అండి. జనరల్గా ట్వంటీ ట్వంటీ ఫైవ్ థౌసండ్లో వచ్చే కలర్ కాంబినేషన్స్ కూడా మనకు జస్ట్ ఫిఫ్టీన్ హండ్రెడ్ అండ్ ఫిఫ్టీలో వస్తుంది.
సో అట్లాంటి కాంబినేషన్స్ అలాంటి డిజైన్స్ తీసుకొని ఇలా మనకి బడ్జెట్లో వచ్చే విధంగా రెడీ చేయటం. ఇది కూడా కలర్ చూడండి ఎంత బాగుందో, మంచి పీచ్ కలర్.
డిజైన్ కూడా యూనిక్ డిజైన్ అండి ఇది.
ఆ సిల్వర్ జరీతో చిన్న ఒక ట్రీ బూటాస్తో హైలైట్ చేశారు. లైక్ ఇది కూడా ఇప్పుడు ఏ కలర్స్ అయితే మంచి ట్రెండింగ్లో ఉన్నాయో అందులో కొత్త డిజైన్స్ తీసుకొచ్చారు.
చూడండి, పింక్ అంటేనే అసలు వస్తామండి.
ఇప్పుడు బాగుంది.
అందులో ఇది చూడండి ఎంత బ్రైట్గా ఉందో. కాంబినేషన్ కూడా సెల్ఫ్ యాంటీ కాంట్రాస్ట్ ఏ బ్లౌజ్ వేసినా చాలా హైలైట్గా ఉంటుంది.
అవును, సెల్ఫ్ ట్రై చేయొచ్చు, కావాలంటే మనం కాంట్రాస్ట్ కూడా ట్రై చేయొచ్చు.
కాంట్రాస్ట్ ట్రై చేయొచ్చు అండి.
ఇవన్నీ కూడా ఫిఫ్టీన్ ఫిఫ్టీ రూపీస్లో వస్తాయి
ఫిఫ్టీన్ ఫిఫ్టీ మాత్రమే అండి. చూడండి.
మీకు. అంటే ఇప్పుడు నేనైతే కొత్తపేట షోరూమ్ నుంచి మీకు వీడియో షేర్ చేస్తున్నాను. ఇంకా బ్రాంచెస్ ఉన్నాయండి మనకి?
అవునండి, మాది Peerzadiguda అండ్ Nalgonda లో కూడా బ్రాంచ్ ఉంది.
ఓకే,
అక్కడ కూడా మీకు సేమ్ కలెక్షన్ సేమ్ ప్రైజెస్లో దొరికిపోతాయి.
ఉంటుందా? ఇన్ కేస్ ఇప్పుడు అక్కడ ఆ ఏరియాలో దగ్గర వాళ్ళు ఉంటే కనుక అక్కడికి వెళ్ళొచ్చు కదా.
సేమ్ కలెక్షన్ దొరికి డెఫినెట్గా అక్కడ విజిట్ అవ్వచ్చండి. ఇంకా మనం వీడియోలో చూసిన దానికన్నా కూడా స్టోర్ విజిట్ అయితే మోర్ కలెక్షన్స్ చూడొచ్చు.
అవును,
మనం వీడియోలో ఇప్పుడు మీ వీడియోలో కూడా మనం అన్ని కలెక్షన్స్ కూడా చూపించలేము, but hundred percent store visit అయితే ఇంకా చాలా కలెక్షన్స్ చూడొచ్చు.
అది అది
నెంబర్ ఆఫ్ పీసెస్ కూడా అవైలబుల్ ఉంటాయి, క్వాంటిటీలో కూడా దొరికిపోతాయండి. సో ఇందులో కలర్స్ చూడండి, బ్యూటిఫుల్ కలర్స్ అన్నీ కూడా.
డిజైన్స్ ప్రతి చీర డిజైన్ అనేది డిఫరెంట్ అండి. ఇట్లా చూడొచ్చు మీరు, ఇలా బూటాస్ కానీ అన్నీ డిఫరెంట్ డిఫరెంట్ వచ్చాయి. ఈ కలర్ కూడా బాగుంది.
డిజైన్లో కలర్ కాంబినేషన్స్ కావాలంటే కూడా మీకు డిజైన్లో కలర్స్ కూడా దొరుకుతాయండి. జనరల్గా అన్ని దగ్గర సింగిల్ సింగిల్ ప్యాటర్న్స్ ఉంటాయి, బట్ మా దగ్గర డిజైన్లో కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి.
అవును, ఇప్పుడు ఈ సేమ్ కలర్ అంటే సేమ్ డిజైన్లో టూ కలర్స్ వచ్చాయి.
సేమ్ డిజైన్లో టూ కలర్స్ వచ్చాయి, అట్లా డిజైన్లో కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయండి.
ఇది చూడండి, యాంటిక్ గోల్డెన్ వీవింగ్, మిడిల్లో అంతా కూడా సిల్వర్ జరీ వీవింగ్ ఇచ్చారు. చి ఎల్లో కలర్ చూడండి ఇలా. ఇవన్నీ కూడా జస్ట్ ఫిఫ్టీన్ ఫిఫ్టీ రూపీస్లో వచ్చేస్తాయి. అంటే ఈ వీడియో ఏంటంటే మనం కొంచెం బడ్జెట్ రేంజ్ నుంచి స్టార్ట్ చేద్దాము అని చెప్పేసి అందరికీ యూజ్ అవుతుంది కదా. ఇంకొంచెం నవరాత్రులు కూడా ఈ బడ్జెట్లో తీసుకోవాలి, అమ్మవారికి పెట్టుకోవాలి అట్లా అన్నా కూడా మీరు డెఫినెట్గా ట్రై చేయొచ్చు. ఇలా చూడండి, పిల్లలకి లెహంగాలు అలా స్టిచ్చింగ్ చేయించుకోవాలన్నా కూడా మంచి ఆప్షన్. మంచిగా మ్యాంగో బూటాతో ఇచ్చారు పింక్ కలర్లో.
Pink colour combination,
fifteen fifty rupees అండి. షిప్పింగ్ ఉంటుంది, షిప్పింగ్ ఛార్జెస్ అనేవి అడిషనల్గా పే చేయాలి.
shipping charges extra అండి.
ఓకే,
సో ఈ కలెక్షన్ చూడండి, ఈ బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే మీకు just fifteen hundred and fifty రూపీస్కి స్వర్ణ కంచిలో వస్తుంది. ఇది డైరెక్ట్ ఫ్రమ్ వేవర్స్ అండి.
Yeah, weavers price. ఇంకా నెక్స్ట్ వెరైటీస్ చూద్దాం. ఇందాక కొంచెం లైట్ కలర్స్లో చూసాము, ఇప్పుడు ట్రెడిషనల్ కలర్స్లో కాంట్రాస్ట్ కుట్టు బార్డర్తో చూద్దాం. మంచి ఎల్లో అండ్ అండ్ పింక్ కూడా. ఒకసారి పింక్ ఓపెన్ చేయడానికి కొంచెం చాలా బాగుంది, చాలా గ్రాండ్గా సూపర్ ఉందండి.
యాంటీ కాంట్రాస్ట్ బ్లౌజ్ వేసినా చాలా బాగుంటుంది, సెల్ఫ్ అయినా వేయచ్చు అండి, చాలా బాగుంటుంది.
అవును,
బ్లౌజ్ కూడా చూడండి, ప్లేన్ ఇచ్చి బార్డర్ వస్తుంది హ్యాండ్స్కి.
బ్లౌజ్ ప్లెయిన్ ఇచ్చారనుకుంటా. ఆహా, ఇవైతే ఎంత కాస్ట్లో వస్తాయి ఇప్పుడు మనకి?
జస్ట్ సెవెంటీన్ ఫిఫ్టీ అండి.
అసలు చూసారా, సెవెంటీన్ ఫిఫ్టీ రూపీస్ అంట. ఈ ప్రైస్లో బయట అయితే అసలు ఎక్కడా దొరకవు. ఇంకా కొన్ని డిజైన్స్ చూపిస్తున్నాను.
సో మీరు చూడగానే కొంచెం ఫాస్ట్గానే షాప్కైనా వచ్చేయండి, లేదంటే ఆర్డర్ చేసేసుకోండి.
ఇలాంటి కలెక్షన్ మీకు
కూడా చాలా మంచి కలర్, మంచి ప్యారెట్ గ్రీన్ అండ్ కాంబినేషన్ చూసారా?
ఆనంద బ్లూ కాంబినేషన్. జనరల్గా వీటికి పింక్ ఎక్కువ వస్తుందండి, బట్ ఈ కాంబినేషన్ డిఫరెంట్,
అవునవును, డిఫరెంట్ కాంబినేషన్. ఈ బ్లౌజ్ అంటే అవుట్లుక్ అనేది వేర్ చేసిన తర్వాత సూపర్ ఉంటుంది.
సూపర్గా ఉంటుందండి,
కానీ ఇది సెమీ అని అస్సలు అనుకోరండి, అచ్చం ప్యూర్ లాగే ఉంది.
ప్యూర్ లాగానే అనిపిస్తుందండి. అవుట్లుక్లో అయితే ఎవరు చూసినా సరే కాస్ట్లీ శారీస్లోనే ఫీల్ అవుతారు. చూసారా డిజైన్స్, ఇది కూడా చూడండి,
ఒక ten thousand twelve thousand sari లాగే అనుకుంటారు.
డెఫినెట్గా ఆ రేంజ్ అయితే అనుకుంటారండి. అండ్ ఫ్యాబ్రిక్ కూడా అలాగే ఉంటుంది, లైట్ వెయిట్, బార్డర్ కూడా మీకు ఫోల్డ్ అవ్వద్దు, చాలా సాఫ్ట్గా ఉంటుంది,
మంచి అలాగే స్టిఫ్నెస్ ఉండదు, మంచిగా సాఫ్ట్గా లైట్ వెయిట్లో, ఇంకా చూడ్డానికి ఓ పదివేలు పట్టు చీర కట్టుకున్న విధంగానే ఉంటుంది.
సాఫ్ట్గా ఉంటుంది.
డిజైన్స్ చాలానే ఉన్నాయి. జస్ట్ సెవెంటీన్ ఫిఫ్టీ రూపీస్ అంట. హ్యాపీగా ఆన్లైన్లో వీలైతే ఆన్లైన్లో ఆర్డర్ చేసుకోండి. మనకి వీడియో కాల్ సపోర్ట్ కూడా ఇస్తారు.
వీడియో కాల్ కూడా అవైలబుల్ ఉంది. ఇది చూడండి కలర్ కాంబినేషన్స్ కూడా ఇందులో డిఫరెంట్ పేస్టల్ ఉంటుంది, రన్నింగ్ ఉంటాయి.
ఎలా అంటే అలా. ఇప్పుడు మనము సెల్ఫ్లోనే తీసుకోవాలంటే అందులో మనకు ఆప్షన్స్ ఉన్నాయి. కాంట్రాస్ట్ కొంచెం ట్రెడిషనల్ కాంట్రాస్ట్ బార్డర్తో వెళ్ళాలి అనుకుంటే అలా కూడా ఉంది. ఇప్పుడు అమ్మవారికి గ్రీన్ కానీ రెడ్ కానీ కట్టిస్తాం కదా, అట్లా కావాలన్నా ఈ ప్రైస్ రేంజ్లో తీసుకోవాలి అనుకుంటే అసలు ఈ ప్రైస్ రేంజ్ వీళ్ళు ఇస్తున్నారు, బయట అయితే ఇంత తక్కువ అయితే ఉండదండి. అట్లీస్ట్ ఫైవ్ థౌజండ్ చేంజ్లోనే ఉంటుంది.
ఫైవ్ thousand రేంజ్కి వెళ్తుందండి.
ఇది కూడా మంచి ట్రెండింగ్ కలర్ ఇప్పుడు. ఇంకా మనకి మిగతా బ్రాంచెస్లో కూడా ఈ కలెక్షన్ ఉంటుందంట. అంటే సేమ్ డిజైన్స్ ఉండకపోవచ్చా అండి? అంటే డిజైన్స్ ఎక్కువ ఉంటాయి కదా ఎట్లా ఈ ప్రైస్ అది.
ఇంకా డిజైన్స్ ఎక్కువ ఉంటాయండి.
వీడియోలో ఏంటంటే శాంపిల్కి కొన్ని డిజైన్స్ తీసి అట్లా చూపిస్తారు.
ఇవన్నీ కూడా మీకు చూపిస్తున్నాను చూడండి.
ఎంత బాగున్నాయో చూడొచ్చు. సెవెంటీన్ ఫిఫ్టీ రేంజ్లో ఇక్కడ డైరెక్ట్ వీవర్స్ నుంచి మనం తీసుకున్నట్టే ఈ ప్రైస్కి. నిజంగా ఎవరైనా సేల్ చేసే పర్పస్ ఉన్నా కూడా మనకి ఎన్ని పీసెస్ కావాలన్నా ఎలాగో తీసుకోవచ్చు. ఇంత బిల్ చేయాలని ఏం లేదు.
బట్ మా దగ్గర ఏం లేదండి, సింగిల్ పీస్ అయినా సరే మీకు డైరెక్ట్ వేవర్కే వస్తుంది. మీరు ఎన్ని పీసెస్ తీసుకున్నా డైరెక్ట్ వేవర్ ప్రైజ్ వస్తుంది కాబట్టి మీరు రిటైల్ ఈజీగా చేసుకోవచ్చు.
అవును, అంతే చేసుకోవచ్చు.
జనరల్గా కొన్ని రిటైల్స్లో మీకు ఎలా హోల్సేల్లో ఏంటంటే మీరు రిటైల్ తీసుకోవాలంటే బల్క్ తీసుకోవాలి.
బల్క్ తీసుకోవాలి.
మా దగ్గర అలా కండిషన్ ఏం లేదండి, ఎలా అయినా తీసుకోవచ్చు, సింగిల్ అయినా తీసుకోవచ్చు, నెంబర్ ఆఫ్ పీసెస్ అయినా తీసుకోవచ్చు.
సో ఎలా అయినా మన పర్సనల్ యూస్కైనా బిజినెస్ పర్పస్ అయినా కూడా చాలా బాగుంటాయి. మెయిన్ క్లాత్ సాఫ్ట్గా బాగుంది. ఈ అంటే ఇప్పుడు ఈ ప్రైస్ మనకి దసరా వరకు ఉంటుందా? తర్వాత ఈ ప్రైస్ మనకి మీరు ఇచ్చే ఈ ఆఫర్ ప్రైస్ అనేది
ఈ ఈ ప్రైస్ అయితే మేము మా మా దగ్గర డైరెక్ట్ వేవర్స్ నుంచి కాబట్టి మేము రన్నింగే ఉంటుంది, బట్ కలెక్షన్ అనేది చేంజ్ అవుతూ ఉంటుంది.
ఓకే ఓకే చేంజ్ అవుతుంది.
సో అకేషన్స్ ప్రకారంగా ఇప్పుడు దసరా అండ్ మనకు బతుకమ్మ కాబట్టి బెస్ట్ కలెక్షన్ అయితే ఇప్పుడు సింగిల్ లాట్లో వచ్చేసి ఉంది.
అవును అవును. ఆహా, ఓకే.
నిజంగా సూపర్ అంటే సూపర్. ఏదైనా మంచి వర్క్ బ్లౌజ్ పేర్ చేసుకున్నాం అనుకోండి, ఇంకా లుక్ అయితే అదిరిపోతుంది మనకి. అండ్ పింక్లో రెండు మూడు వచ్చినా కూడా ప్రతిదీ డిజైన్ డిఫరెంటే ఉంది. కాంట్రాస్ట్లో ఉంది, కొంచెం సెల్ఫ్లో ఉంది. చూడండి, పట్టు చీరలు అంటేనే ఎక్కువ పింక్ వైపు వెళ్ళిపోతుంది మనసంతా.
పింక్ వైపు వెళ్తారండి. చూడండి బ్రైట్ ఉంది మనకి, రాణి పింక్లోనే బ్రైట్ ఉంది, కొంచెం ఇంకా లైట్ ఉంది, డిఫరెంట్ షేడ్స్ ఉన్నాయి, కాంబినేషన్స్ కూడా చాలా డిఫరెంట్గా చూసారా, సెల్ఫ్లో ఉంది.
లైట్ ఉంది.
ఈ డిజైన్స్ చూడండి, లెహెంగా కోసం అసలు అదిరిపోతుందండి డిజైన్స్ చూస్తే.
ట్రై చేస్తే సూపర్ ఉంటుంది. ఇంకా చూడండి అవుట్లుక్ ఎలా ఉంటుందో, చాలా బాగుంటుందండి. ఇంకా రెండు మూడు రకాలు తీసేసుకోవచ్చు ఒకేసారి. ఇంకా నెక్స్ట్ వెళ్దాం. ఇప్పుడండి
నెక్స్ట్ రేంజ్ నైన్టీన్ ఫిఫ్టీ అండి.
ఓకే.
నైన్టీన్ ఫిఫ్టీ ఈ రేంజ్లో మీకు ప్రత్యేకత ఏంటంటే ఆల్ డిజైన్స్ అనేది కలర్స్ అనేది కూడా యూనిక్గానే ఉంటాయి. కలర్స్ ఆల్ కూడా పేస్టల్సే వస్తాయి. ఇది చూడండి డైమండ్ డిజైను. ఈ డిజైన్ చూస్తే జనరల్గా ట్వంటీ థౌజండ్ రేంజ్లో వచ్చే డిజైన్ అండి, బట్ మనకి జస్ట్ నైన్టీన్ ఫిఫ్టీలో వచ్చేస్తుంది.
అవును.
బార్డర్ కాంబినేషన్ కూడా చూడండి,
ఇలా యాంటిక్ వీవింగ్తో తీసుకున్నారు.
టోటల్ యాంటిక్ అండి,
ఇక్కడ డైమండ్ బుట్టాకి కూడా యాంటిక్ సిల్వర్లో వెళ్ళిపోయారు.
యాంటిక్ సిల్వర్ కాంబినేషన్ వచ్చింది.
బాగుంది.
సో అన్నీ కూడా ఏంటంటే మనం క్లోజ్లో చూస్తే హైలైట్ కనిపిస్తుంది చూడండి,
స్మాల్ చెక్స్ ఇచ్చి అందులో చిన్న బూటా ఇస్తూ, ఆ పైగా ఇదంతా కూడా డైమండ్ బూటా. కాన్సెప్టే డిఫరెంట్. ప్రైస్ తక్కువైనప్పటికీ డిజైన్కి అయితే అసలు ఎట్లా ఎలాంటి కాంప్రమైజ్ అవ్వలేదు, అంత బాగుంది.
డిఫరెంట్గా లేదండి, చాలా యూనిక్. అంటే జనరల్గా మీకు ఈ రేంజ్ ఇస్తున్నారు కదా అని ఏదో డిజైన్స్ ఇవ్వటం కాదు, కంప్లీట్లీ యూనిక్ డిజైన్స్.
అదే. ఇంకా కలర్స్ కూడా చూడొచ్చు.
చూసారా, చాలా యూనిక్ డిజైన్స్ అండి.
కూడా ఇప్పుడు ట్రెండింగ్ కలరే. ఆ బ్లూ చూడండి, ఆ డిజైన్ ఎంత బాగుందో. నిజంగా ఒక ట్వంటీ థౌజండ్ ట్వంటీ ప్లస్ రేంజ్లోకి వెళ్ళిపోతే ఎంత మంచి డిజైన్స్ కనపడతాయో అలాంటి డిజైన్స్ తీసుకున్నారు.
ఇదంతా బాడీ కలర్ అండి, చూడండి ఎంత నీట్గా ఉందో.
ఇక్కడంతా సిల్వర్ జరీతో హైలైట్ చేసి బార్డర్స్ మట్టుకి మంచిగా గోల్డ్ జరీతో ఇచ్చారు.
చూడండి పళ్ళు చూడండి, నైన్టీన్ ఫిఫ్టీ అండి.
నైన్టీన్ ఫిఫ్టీ అన్నారు కదా ఇప్పుడు. ఇట్లా ఇంకా బోలెడన్ని డిజైన్స్ ఉన్నాయి, ఒకసారి అవి కూడా చూద్దాం. అండ్ ఇప్పుడు మీకు ఏదైతే నచ్చుతుందో అవి కూడా మీరు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయొచ్చు.
చూడండి
ఈ స్టోర్కి సంబంధించిన నంబర్స్ అన్నీ కూడా మనకి వీడియోలోనే డిస్ప్లే అవుతూ ఉంటాయి. ఇన్ కేస్
చూడండి డిజైన్లో కలర్ కావాల్సిన కలర్స్ కూడా ఉంటాయి. ఇందాక చెప్పాను కదా, దీని ప్రత్యేకత అనేది యూనిక్ కలర్ కాంబినేషన్స్ అండి, and pastel colour combinations. All pastel colour combinations designs ఒకే చోట దొరుకుతాయి మీకు ఒకే రేంజ్లో.
జస్ట్ నైన్టీన్ ఫిఫ్టీ అండి. చాలా ఉన్నాయి, కొన్ని శాంపుల్కి మాత్రమే నేను చూపించటము.
ఈ రేంజ్లో అయితే మీకు చూడండి ఒకే డిజైన్లో దాదాపు సిక్స్ టు సెవెన్ కలర్స్ దొరికిపోతాయండి. అన్నీ కూడా పేస్టల్ కలర్ కాంబినేషన్స్ వస్తాయి.
చూడండి, పింక్ కూడా ఉంది, అందులో బేబీ పింక్ ఉంది, మీకు లైట్ పింక్ ఉంది, పీచ్ ఉంది, light greenish, dark green, sky blue, ఈ కలర్ కాంబినేషన్స్ అన్నీ కూడా అవైలబుల్ ఉన్నాయి చూడండి.
హ్మ్. హ్మ్.
ఇంకా కలర్స్ వేస్తాను చూడండి, ఇంకా కలర్స్ కూడా మీకు అందులో ఉన్నాయి. ఒకే డిజైన్లో కాకుండా కూడా డిఫరెంట్ డిజైన్స్ కూడా ఉన్నాయి.
హ్మ్. మంచి light colour chart, just nineteen fifty రేంజ్లోనే వస్తాయి.
ఇప్పుడు అంతా పేస్టల్ కలర్ ట్రెండ్ నడుస్తుంది కాబట్టి అండి ఇవన్నీ పేస్టల్ కలర్స్. సో ఏజ్తో సంబంధం లేకుండా ఎవరైనా కట్టచ్చండి.
అవును. ఇంకోటి కాంట్రాస్ట్ బ్లౌజ్ కూడా ట్రై చేయొచ్చు, అలాంటి ఆప్షన్ కూడా ఉంది మనకి.
ఇవి సెలబ్రిటీ స్టైల్ అండి కంప్లీట్లీ. మనం కాంట్రాస్ట్ చేసామనుకోండి ఇంకా హైలైట్ అవుతుంది.
హ్మ్. కొన్నిసార్లు అలా వేసుకొని కొన్నిసార్లు ఇట్లా ట్రై చేసినా కూడా కట్టుకున్నప్పుడల్లా కొత్తదనం కనబడుతుంది మనకి.
ఇలా వేసుకోవచ్చు అండి, కొత్తతనం వస్తుందండి.
ఇట్లా
కొన్ని వర్క్ బ్లౌజ్ చేసి కొన్ని ప్లేన్ వేసినా చాలా అందంగా ఉంటుందండి. అట్లా చూసారా, కలర్ కాంబినేషన్స్ కూడా అన్ని బ్రైట్ కలర్ కాంబినేషన్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి.
జస్ట్ నైన్టీన్ ఫిఫ్టీ రేంజ్లోనే ఈ కలెక్షన్ అంతా కూడా తీసేసుకోవచ్చు.
మీకు ఈ ప్రైస్ ఎందుకు వస్తుంది అంటే అండి, స్వర్ణ కంచి సొంత మగ్గాలు ఉండటం వల్ల మాత్రమే మీకు ఈ ప్రైస్ వస్తుంది.
హ్మ్. ఇంకా స్వర్ణ కంచి చాలామందికి ఐడియా వచ్చేసే ఉంటుంది ఈ పాటికి. మనకి కొత్తపేటలో ఉంటుందండి. ఇంకా టూ బ్రాంచెస్ కూడా ఉన్నాయి. ఇంకా నెక్స్ట్ వెళ్ళిపోదాం. ఇవి ఇప్పుడు ఏ ప్రైస్ రేంజ్లో చూపిస్తున్నారండి మనకి?
ఇది టూ థౌజండ్ వన్ ఫిఫ్టీ ప్రైస్లో వస్తుందండి.
హ్మ్.
టూ థౌజండ్ వన్ ఫిఫ్టీ ప్రత్యేకత ఏంటంటే పెన్సిల్ డిజైన్ అండి.
హ్మ్. ఆహా!
చూసారా,
ఇక్కడ వీవింగ్లో అర్థమవుతుందండి ఆ కాన్సెప్ట్ ఏంటి అనేది. అంటే చాలా నీట్గా కనబడుతుంది ఆ వీవింగ్ అనేది.
సూపర్గా అండి. మనం క్లోజప్లో చూస్తే తప్ప ఆ డిజైన్ అనేది కనిపించదు, అంత నీట్గా ఉంటుంది.
హ్మ్. ఆ! హ్మ్.
సో ఇందులో మనం ఇచ్చే కలెక్షన్స్ కూడా ఇది చూడండి, దీని మీద చూస్తే మీకు డిజైన్ అనేది క్లియర్గా అర్థమవుతుందండి,
హ్మ్. హ్మ్. ఆ! కొంచెం డార్క్ కలర్లో ఇట్లా కనబడుతుంది.
కనిపిస్తుంది. సో పేస్టల్ కలర్కి వచ్చేసరికి మనకు మాత్రం యూనిక్గా కనిపిస్తుంది.
హ్మ్. ఇలా. ఇంకా ప్రతి చీరకి కూడా కాంట్రాస్ట్లోనే బ్లౌజ్ పళ్ళు ఉంటాయి. ఇలా చూడండి, ఇది పింక్ కలర్ మ్యాచింగ్ కదా, చీర అంతా కూడా పింక్. ఒకసారి ఇలా చూస్తే డిజైన్ తెలుస్తుంది చూడండి ఇట్లా.
బాడీ డిజైన్ కూడా ఇలా వస్తుందండి.
హ్మ్.
పళ్ళు చూడండి, చాలా యూనిక్
యూనిక్గానే తీసుకున్నారు. కలర్ మ్యాచింగ్ కూడా అలాగే ఉంది.
అలాగే ఉందండి.
రామా గ్రీన్ కాంబినేషన్. ఇది బ్లౌజ్ అండి దీనికి twenty one fifty.
Twenty one fifty అండి ప్రైస్ కూడా, weaver price twenty one fifty only. ఈ కాంబినేషన్కి జనరల్గా పింకే ఎక్కువ ఇస్తారండి, బట్ బ్లూ వచ్చింది రాయల్ బ్లూ కాంబినేషన్లో.
కప్ప. అవునవును. హ్మ్.
ఇది కూడా యూనిక్ చూడండి.
హ్మ్. హ్మ్. బ్లౌజ్ కూడా చూడొచ్చు ఇట్లా చాలా స్మాల్గా
బ్లౌజ్ కూడా మనం ఇది ప్లెయిన్గా కుట్టించి వర్క్ బ్లౌజ్ చేయాలంటే కూడా మనం చేయొచ్చండి.
చేసేసుకోవచ్చు. అట్లా కూడా మనకి నచ్చిన విధంగా కస్టమైజ్ చేసేసుకోవచ్చు. డిజైన్స్ చూడండి బాగున్నాయి డిజైన్స్. ఇంకా మీడియం బార్డర్లో, మరీ పెద్ద బార్డర్ కాకుండా కొంచెం మీడియం లెంత్ బార్డర్లో కావాలన్నా కూడా దాంట్లో కూడా ఉన్నాయి. ఇలా నిజంగా అంటే బతుకమ్మ పండుగకి అట్లా కాసేపు ఎక్కువసేపే ఉండాల్సి వస్తుంది. బడ్జెట్ ప్రకారం తీసుకోవాలి అనుకుంటే కనుక చాలా చాలా బాగున్నాయి.
అండ్ ఫ్యాబ్రిక్ కూడా చాలా లైట్ వెయిట్ అండి.
అవును.
ఎంతసేపు ఒంటి మీద ఉన్నా చాలా
హ్మ్. ఆ, చాలాసేపు ఎక్కువసేపు ఉండొచ్చు ఈజీగా.
చాలా ఈజీగా క్యారీ చేయొచ్చు అండి. మనకు చిరాకు అనేది రాదు, అలా ఉంటుంది.
పెద్ద మెయింటెనెన్స్ కూడా ఉండదు. ఇంకా ఇట్లాంటివి మంచి తీసుకోవచ్చు బడ్జెట్ రేంజ్లో.
ఇందులో కలెక్షన్స్ ఇంకా మీకు కలర్స్ చూపిస్తాను చూడండి.
హ్మ్. హ్మ్.
చాలా కలర్స్ అయితే ఉన్నాయి. ఇది సింగిల్ లాట్ మాత్రమే అండి.
అంటే బా
ఇంకా చాలా చాలా కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ అనేది వస్తూనే ఉంటాయి.
హ్మ్. ఇంకా ఈ చీరలే కాదండి, మనకి అన్ని రకాల ఫ్యాన్సీ చీరలు అన్నీ ఉంటాయి. ఇంకా డైలీ వేర్ టు పెళ్ళిళ్ళ చీరలు ఎవరికి కావాల్సిన కలెక్షన్ అంతా కూడా ఉంటుంది.
కంప్లీట్ వెడ్డింగ్ స్టోర్ అండి. మన దగ్గర సారీస్ ఒకటే అనే కాదు, mens wear, kids wear, lehengas, complete one stop destination అండి.
హ్మ్. అవును, complete family showroom, one stop destination అని చెప్పాలి. ఎలాగో చీరల కోసం వస్తే కనుక పిల్లలకైనా మనకి మెన్స్ వేర్ అయినా ఏవైనా కూడా తీసేసుకోవచ్చు. ఈవెన్ జ్యువెలరీ కూడా ఉంది కదా మన దగ్గర,
మన దగ్గర ఒకసారి మార్నింగ్ అవర్స్లో మీరు వచ్చేసారంటే ఈవినింగ్ వరకు టోటల్ ఫ్యామిలీ షాపింగ్ చేసి వెళ్ళొచ్చండి.
వెళ్ళొచ్చు. ఒక్కొక్కరికి ఒక్కొక్క చోట తిరగాలి అన్న బాధ అయితే ఉండదు. అండ్ ప్రైస్ చూస్తున్నారు కదా, ఇలాగే మంచిగా బడ్జెట్ రేంజ్లో ఇస్తారు అన్నీ కూడా. ఈ చీరలు అన్నీ కూడా మనకి ట్వంటీ వన్ ఫిఫ్టీ రేంజ్లో తీసేసుకోవచ్చు.
చూడండి అన్ని డిజైన్స్ కూడా యూనిక్ డిజైన్స్ అండి, ఒకదానికి ఒకటి సంబంధం లేకుండా ఇలాంటి యూనిక్ డిజైన్స్ అనేది సింగిల్ సింగిల్గా కూడా వస్తూ ఉంటాయండి.
కూడా బాగుంది. సంబంధం లేదు. ఇదేంటంటే ఇట్లా మీనాకారి వీవింగ్తో హైలైట్ చేశారు చూసారా, మ్యాంగో బుట్ట చుట్టూ అట్లా. ఒక్కో చీర ఒక్కో డిజైన్. ఇంకా ఇలా ఇంకా ఉన్నాయి కదండి డిజైన్.
ఇంకా ఇంకా కలెక్షన్స్ కూడా చూపిస్తున్నాను చూడండి.
ఓకే, చూడండి ఇట్లా.
ఇవన్నీ కూడా మాత్రం మీకు ట్వంటీ వన్ ఫిఫ్టీ అండి.
ఇది చిన్న బార్డర్లో వచ్చింది,
ఇవన్నీ సారీస్ కూడా లైట్ వెయిట్లో వస్తాయండి. ఏజ్తో సంబంధం లేకుండా ఎవరైనా కట్టచ్చు.
ఎవరైనా కట్టచ్చు. ఇంకే కొంచెం ఈ ప్రైస్ రేంజ్లో గిఫ్ట్ పర్పస్ ఇవ్వాలనుకున్నా కూడా అట్లా కూడా తీసేసుకోవచ్చు, చాలా బాగుంటాయి.
చూసారా,
సో ఇంకా గ్రాండ్గా ఇంకా మంచి కలర్ కాంబినేషన్స్తో నెక్స్ట్ వెరైటీ చూద్దాం ఇప్పుడు. చాలా బాగుందండి చీర, ఎందుకంటే ఈ ఫ్లవర్స్ అన్నీ కూడా మంచి మీనాకరీ వీవింగ్తో హైలైట్ అయి కనబడుతున్నాయి కదా. Pink and green colour combination, evergreen combination అండి ఇది కూడా. ఏ ప్రైస్ రేంజ్లో ఉంటుందండి ఇది కూడా?
ఇది ప్రైస్ అయితే మన బడ్జెట్ ప్రైస్లోనే అండి. కలెక్షన్ చూస్తే మాత్రం మీకు ప్రీమియం అనిపిస్తుంది, బట్ ఈ కలెక్షన్ని మీరు గ్రేస్ చేస్తే మాత్రం చాలా తక్కువ ప్రైస్ అండి, just two thousand five fifty.
అవును అవును, ఇది నిజంగా షాక్ అయ్యే విధంగానే ఉన్నాయి.
నేను ప్రైస్ చెప్పకన్నా మీరు మీరు డెఫినెట్గా.
కలెక్షన్ కూడా అలాగే ఉంది నిజంగా.
సో ఇది ప్రీమియం కలెక్షన్ అండి. సో లిమిటెడ్ కలెక్షన్ మాత్రమే ఉంటుంది ఇందులో మీకు. డెఫినెట్గా ఇది మనకు ఫైవ్ సిక్స్ డిజైన్స్ మాత్రమే ఎప్పటికీ అవైలబుల్ ఉంటాయి, ఎందుకంటే unique and different design collections.
ఇలా క్రీమ్ కలర్లో సూపర్ ఉంది డిజైన్ చూసారా, గోల్డెన్ బార్డర్, ఇదంతా కూడా క్రీమ్ కలర్ బేస్ పైన చిన్న చిన్న మీనాకరీ వీవింగ్తో హైలైట్ చేశారు. బ్లౌజ్ ప్లెయిన్ వస్తుందండి ఇప్పుడు దీంట్లో ఏమన్నా ఒకసారి చూద్దాం చీర.
శారీ మొత్తం ఇలా వస్తుందండి.
Two thousand five fifty అంట. ఆ! ఇలా చూడండి.
ఇది బ్లౌజ్ అండి.
ఇది బ్లౌజ్.
మనం ఇలా యాంటీ కాంట్రాస్ట్ కూడా వేయచ్చు అని వేవర్స్ ఆల్రెడీ మీకు ఇందులో డిజైన్స్ కూడా చూపిస్తారు చూడండి.
వేయొచ్చు. ఆ! ఈ కాంట్రాస్ట్‌కి వెళ్ళిపోవచ్చు మనకి. ఇంకా ఆల్రెడీ మనకి ఎట్లాగో బ్లౌజులు ఉంటే వెంటనే మ్యాచ్ కూడా చేసేసుకోవచ్చు.
లుక్లో కూడా మీకు కంప్లీట్లీ ఫ్యాన్సీ స్టైల్లో కూడా వస్తుందండి. అంటే పట్టే కదా మనం ఎప్పుడు కట్టలేము అన్నట్టు అలా ఉండదండి.
ఆ! అలా లేదు.
సో మనం రెగ్యులర్గా కూడా వేసేటట్టే ఉంటుంది.
ఆ! టెంపుల్స్‌కెళ్ళినప్పుడైనా, ఏదైనా పూజలకైనా కూడా అట్లా ఆఫ్ వైట్‌కి వెళ్ళిపోవచ్చు. అదే కాకుండా మళ్ళీ మంచి పింక్ కలర్‌లో ఉంది చూసారా? దీనిపైన కూడా ఇందాక సేమ్ డిజైన్ మీనాకారి వీవింగ్ ఇచ్చారు. అలాగే రెడ్ కలర్ అయితే అదిరిపోయింది ఇంకా. ఇప్పుడు అమ్మవారికి పెట్టుకోవాలి, కట్టించుకోవాలనుకున్నా కూడా డెఫినెట్‌గా వెళ్ళిపోవచ్చు. తక్కువ ప్రైస్‌లోనే మంచి క్వాలిటీతో వచ్చాయి. కా డార్క్ పెసర గ్రీన్ కలర్ అంటాం చూడండి, అట్లా వచ్చింది ఇది.
పెసర్ గ్రీన్ కలర్ అండి. యూనిక్ కలర్ కాంబినేషన్స్కి బార్డర్ కాంబినేషన్ కూడా యూనిక్గా ఉంది.
ఆహా! ఆ! యూనిక్‌గానే ఉంది.
పళ్ళు చూస్తే చూడండి మీరు, చాలా హైలైట్ కనిపిస్తుంది.
హ్మ్. హ్మ్. Rich look, big border. ఫంక్షన్స్‌కైనా కూడా ఎట్లయినా కూడా బాగుంటాయండి. అండ్ పిల్లలకి ఏమైనా పట్టు లంగాల్లాగా ట్రై చేయాలన్నా కూడా వెంటనే తీసుకోవచ్చు. మంచి ఎల్లో, ఎల్లో మ్యాచింగ్‌కి కూడా మనకి గోల్డెన్ జరీతో బార్డర్ ఇచ్చేసి ఇదంతా కూడా గ్రీన్‌తో మీనాకరీ వీవింగ్‌తో చిన్న చిన్న ఫ్లవర్స్ అనేవి హైలైట్ చేశారు. ప్రైస్ తెలుసు కదా, just two thousand five fifty రేంజ్‌లో.
ఈ ప్రీమియం కలెక్షన్ కూడా just two thousand five fifty K వస్తుందండి.
హ్మ్. హ్మ్.
మీరు చూస్తే మాత్రం ఫస్ట్ అనుకుని ఉంటారు ఈ ప్రైస్ డెఫినెట్గా nine thousand eight thousand nine thousand ఆ ప్రైస్ అనుకున్నాను.
అలా వెళ్ళిపోతుంది అనుకున్నాము.
బట్ ఇది just two thousand five fifty
కానీ అది. ఇప్పుడేంటంటే కొంచెం ఇప్పుడు సెలబ్రిటీ లుక్‌తో పట్టు చీరలు చాలామంది లైక్ చేస్తున్నారు కదా! ఇవి కూడా వీళ్ళ దగ్గర బడ్జెట్ రేంజ్‌లో తీసుకున్నారు. ఒకసారి చీర చూసి ఆ తర్వాత ప్రైస్ ఏంటో తెలుసుకుందాం. బాగున్నాయండి చూడగానే. ఇప్పుడు అన్ని ప్రీమియం రేంజ్‌లో సెలబ్రిటీ శారీస్ వస్తున్నాయి కదా!
డెఫినెట్గా అండి.
ఆ!
అలాంటి కలెక్షన్స్ మన దగ్గర కూడా అసలు గెస్ట్ చేయలేరు, ఆ ప్రైస్లో ఇద్దామండి. ప్రైస్ అయితే మీకు డెఫినెట్గా చెప్తాను, బట్ ఫస్ట్ మీరు కలెక్షన్ చూడండి.
ఓకే. హ్మ్. హ్మ్.
మీరు కలెక్షన్ చూసి అవ్వకైన తర్వాత ప్రైస్ కూడా అవ్వకవ్వాలి, అలాంటి ప్రైస్ ఉంటుందండి.
ఆ! ఇది పళ్ళు. అండ్ దీంట్లో బ్లౌజ్ కూడా ఈ విధంగా తీసుకున్నారు చూడండి. మీరు క్లాత్ అర్థమైపోతుందండి, మనం ఒకసారి పట్టుకొని ఆ ఫీల్ ఇట్లా సాఫ్ట్‌గా చాలా బాగుంది చీర అయితే. అండ్ ఇది మనకి గోల్డెన్‌లో చూసాం, గోల్డ్ కలర్‌లో చూసాం. ఇప్పుడు grey colour like silver అనమాట.
silver combination స్టైల్లో కూడా చూస్తామండి.
హ్మ్. హ్మ్.
ఇందులో కూడా మీకు సేమ్ డిజైన్లో యూనిక్ కలర్ కాంబినేషన్స్, డిజైన్, పళ్ళు డిఫరెంట్ వస్తుంది.
హ్మ్. హ్మ్. అండ్ బ్లౌజ్ ఎట్లా ఇంకొకటి ఏంటంటే మనకి ఇక్కడ ఆహ్, అంటే డార్క్ సిల్వర్ షేడ్ కానీ ఎలిఫెంట్ గ్రే అంటాం కదా, అలా తీసుకొని బార్డర్స్ వచ్చేటప్పటికి యాంటిక్ గోల్డ్ వివింగ్ ఇచ్చారు.
ఇది బ్లౌజ్ అండి.
ప్లస్ జరీ లైన్స్ ఉన్నాయి ఇట్లా ఈ విధంగా అయితే వచ్చేసాయి. సో ఇప్పుడు ఆ!
ఇది టోటల్ కూడా మీకు సెలబ్రిటీ స్టైల్లోనే వస్తుంది కలెక్షన్ అయితే అండి.
ఆ! ఒకసారి ప్రైస్ చెప్పండి చూద్దాం.
Just two thousand nine fifty అండి.
బిలో త్రీ థౌజండ్లో
బిలో త్రీ థౌజండ్లో సెలబ్రిటీ స్టైల్ యూనిక్ కలెక్షన్ అయితే మీకు వచ్చేస్తుంది.
యూనిక్ కలెక్షన్.
ఇప్పుడు ఇన్ కేస్ మనకి క్వాంటిటీలు ఏమైనా కావాలంటే ఉంటాయండి ఇప్పుడు? ఎందుకంటే అవి రెండు స్పెషల్ డిజైన్స్, స్పెషల్ చీరలు అవి.
స్పెషల్ డిజైన్స్ అండి దొరుకుతాయండి.
ఆ!
బట్ ఇది లిమిటెడ్ కలెక్షన్, ఎందుకంటే మనకు మగ్గం మీద తయారవ్వాలంటే కొంచెం టైం పడుతుంది.
ఓకే.
మీరు టైం ఇస్తే డెఫినెట్గా మేము ఇస్తామండి, అందిస్తాము.
హ్మ్.
మనకు అందులో కలర్ కాంబినేషన్స్ అయితే దొరికిపోతాయి.
Okay.
Six to seven colours అయితే మీకు డెఫినెట్గా వచ్చేస్తాయండి అందులో.
హ్మ్.
సో అందులోనే మీకు మేము ఈ ప్రీమియం స్టైల్లోనే ఈ మీనా బుటాతో కూడా ఇస్తున్నామండి.
ఇంకొక హ్మ్. హ్మ్.
పెన్సిల్ డిజైన్, కలంకారీ స్టైల్, ఈ డిజైన్స్ కూడా జస్ట్ టూ థౌజండ్ నైన్ ఫిఫ్టీలో వచ్చేస్తుంది.
హ్మ్. తీసుకోవచ్చు. అదే లైట్ బేబీ పింక్ బా బ్లౌజ్ చాలా బాగుంది.
బ్లౌజ్ అంటే మనం అసలు చూస్తే వర్క్ చేయాల్సిన అవసరం లేదండి.
అవసరం లేదు, ఇది ఒక్కటి స్టిచ్ చేయించుకుంటే సరిపోతుంది. సో కొన్ని మంచి డిజైన్స్ అయితే సెలెక్ట్ చేసి పెట్టాము ఇక్కడ మీకోసం. బాగుంది ఇది. కొంచెం అంటే సంపెంగ ఎల్లో అంటాం చూడండి, ఆ కలర్ కాంబినేషన్లో తీసుకున్నారు. దీనికి కూడా రాయల్ బ్లూ మ్యాచింగ్. సాఫ్ట్గా ఇలా చూడండి, చిన్న ఫోల్డ్ అయిపోతుంది చీర అంతా కూడా. టూ థౌజండ్ నైన్ ఫిఫ్టీ రేంజ్లో వస్తాయి ఇవి. సేమ్ డిజైన్ ఆరెంజ్ వచ్చింది,
ఆరెంజ్కి బ్లూ అండి. ఈ కాంబినేషన్ రేర్ అండి, చాలా రేర్ కంబ కలర్ కాంబినేషన్స్.
రేర్ అండ్ మరీ బ్రైట్ కాకుండా బాగుంది, సెటిల్డ్ కలర్ అది అలా ఉంది.
అంటే జనరల్గా చూస్తే ఆరెంజా అన్నట్టు లేదండి, ఆరెంజ్ అన్నట్టు ఉందండి.
అన్నట్టు లేదు,
అలా తీసుకోవచ్చు మనం.
ఓ రేంజ్ అన్నట్టుగా ఉంది. ఇది చూడండి, టిష్యూ అంటే కళ్ళెత్తులో ఉంది అది కూడా.
ఈ పింక్ కలర్ కాంబినేషన్ చూడండి. ఇవన్నీ కూడా లైట్ వెయిట్ అండి, చాలా లైట్ వెయిట్ ఉంటాయి, ఎవరైనా వేర్ చేయొచ్చు, ఏజ్తో సంబంధం లేదు.
ఇలా ఇంకొక కలర్లో ఇదేంటంటే దీంట్లో కొంచెం బూటాస్ అవన్నీ పెద్ద పెద్దగా కాకుండా చాలా చిన్నగా నీట్ వర్క్తో ఇచ్చారు, అలా ఉంది. టూ థౌజండ్ నైన్ ఫిఫ్టీలోనే ఈ Designs అన్నీ కూడా.
టూ థౌజండ్ నైన్ ఫిఫ్టీ.
ఇది మ్యాంగో ఎల్లో కలర్లో ఇట్లా, దీన్ని కూడా లైట్గా Rama green combination, sea green అలాంటి కలర్ కాంబినేషన్తో తీసుకున్నారు. బాగుంది. ఏ డిజైన్కి ఆ డిజైన్, ఏ కలర్కి ఆ కలరే అండి. సో ఇవన్నీ కూడా మనకి టూ థౌజండ్ నైన్ ఫిఫ్టీ రేంజ్లో అయితే వచ్చేస్తాయి. Thank you so much అండి. ఎందుకంటే ఫస్ట్ టైం వీడియో నిజంగా చాలా మంచి కలెక్షన్ మీ దగ్గర ఇంత తక్కువ రేంజ్లో ఉంటాయని ఎక్స్పెక్ట్ చేయలేదు.
అవునండి.
యా,
సో వ్యూవర్స్ చూడండి, వీడియోని లైక్ చేయండి, స్క్రీన్ మీద కనిపించిన నంబర్ని మీరు డెఫినెట్గా కాల్ చేయండి. వాట్సాప్ కాల్లో కూడా మీరు షాపింగ్ చేయొచ్చండి.
అది
వీలైతే స్టోర్ విజిట్ అవ్వండి, స్టోర్లో అయితే మీరు ఫుల్ కలెక్షన్ చూడొచ్చు.
అది
మా స్టోర్ బ్రాంచెస్ వచ్చేసి Peerzadiguda, Nalgonda and Kothapet, Victoria Memorial station opposite, pillar number sixteen thirty two.
Okay. So చూసారు కదా, ఇంకా ఇంకా కలెక్షన్స్ చూడాలి, డిజైన్స్ చూడాలి అనుకుంటే మాత్రం స్టోర్కి అయితే డెఫినెట్గా విజిట్ చేసేసేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks so much.